ఇక బ్రేకింగ్ News చూస్తున్నాం. చెన్నైకు తూర్పు ఆగ్నేయంగా 520 కిలోమీటర్ల దూరంలో, పోర్ట్ బ్లెయిర్కు పశ్చిమంగా 750 కిలోమీటర్ల దూరంలో మొంథా తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ వచ్చే 12 గంటల్లో తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇది మరింత బలపడే అవకాశం ఉంది. రేపు సాయంత్రం లేదా రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉండగా కాకినాడ తీరంలో సముద్రపు అలలు మీటరు ఎత్తున ఎగసిపడుతున్నాయి. ప్రతి గంటకు తుఫాను కదలికలను గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. వర్షాలు, వరదలకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. కాలువగట్లు పటిష్టం చేసి పంటలకు నష్టం జరగకుండా చూడాలన్నారు. వివిధ శాఖల అధికారులతో సమన్వయం చేసుకోవాలని చెప్పారు. ఎక్కడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. సీఎం సమీక్ష మీద బ్రేకింగ్ News చూస్తున్నాం. చెన్నైకు తూర్పు ఆగ్నేయంగా 520 కిలోమీటర్ల దూరంలో, పోర్ట్ బ్లెయిర్కు పశ్చిమంగా 750 కిలోమీటర్ల దూరంలో మొంథా తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ వచ్చే 12 గంటల్లో తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇది మరింత బలపడే అవకాశం ఉంది. రేపు సాయంత్రం లేదా రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉండగా కాకినాడ తీరంలో సముద్రపు అలలు మీటరు ఎత్తున ఎగసిపడుతున్నాయి.